స్తోత్రం. Musa dash Z one six మా ఛానల్ అండి. ఈ పాటకి ఒక లైక్ కొట్టండి. వేకువనే లేచి యేసు పా పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన. వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, మూడవ జామున లేచి మోకాళ్లను వంచి చేతులెత్తి స్తుతి చేసి నన్ను నేను మరచిపోయే.
ఛార్జింగ్ లేదు, ఖమ్మం పోవాలండి బండి.
మూడవ జామున లేచి మోకాళ్లను వంచి చేతులెత్తి స్తుతి చేసి నన్ను నేను మరచిపోయే. యేసును సేవించుట కన్నా ఏమున్నది నాకు, యేసును సేవించుట కన్నా ఏమున్నది నాకు, యేసు మాటలే నా జీవజలపూటలు, యేసు మాటలే నా జీవజలపు ఊటలు. ఆరాధన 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 నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన. వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి.
పేరు పెట్టి నన్ను పిలిచి పాత బ్రతుకును మార్చి దాచబడిన ధనమును ఇచ్చి ఊహించని మేలులు చేసిన. పేరు పెట్టి నన్ను పిలిచి పాత బ్రతుకును మార్చి దాచబడిన ధనమును ఇచ్చి ఊహించని మేలులు చేసిన యేసు పాట పాడకున్నా ఏమున్నది నాకు, యేసు పాట పాడకున్నా ఏమున్నది నాకు, యేసు పాటలేనా జీవపు ఊటలు, యేసు పాటలేనా జీవపు ఊటలు, యేసు పాటలేనా జీవపు ఊటలు. ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన. వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, వేకువనే లేచి యేసు పాదాలు పట్టి ఎలుగెత్తి ఏడ్చి కన్నీళ్లతో పాదాలు కడిగి, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన దైవారాధన నా యేసు రాజుకు ఆరాధన, ఆరాధన ఆరాధన నా కన్న తండ్రికి ఆరాధన, ఆరాధన ఆరాధన నా యేసు రాజుకు ఆరాధన. దేవునికి స్తోత్రం.